Hi all, welcome back to my channel. కొన్నిసార్లు మనం రాగి రొట్టి చేస్తే అది వైట్ వైట్గా ఉండడం, లేకపోతే గట్టిగా అయిపోవడం, ఇలాంటివి లేకుండా చాలా పలసగా, మనం నార్మల్గా దోశ ఎంత పలసగా చేస్తామో అంత పలచగా చేసి రాగి రొట్టె చూపిస్తాను, వచ్చేయండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మనం కాల్ చేశాక హాట్ బాక్స్లో వేసి పెట్టామంటే ఇప్పుడు మార్నింగ్ చేసినా మనం నైట్కైనా తినచ్చు, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఆ ప్రాసెస్ అయితే ఇప్పుడు నేను చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ నేను బౌల్ తీసుకొని ఒక కప్పు బియ్యం పిండి వేసుకుంటున్నా. అదే సేమ్ క్వాంటిటీ రాగి పిండి తీసుకుంటున్నాను. ఈ రాగి పిండి ఎంత తీసుకున్నామో అదే సేమ్ క్వాంటిటీతో గోధుమ పిండి కూడా. ఇప్పుడు బియ్యం పిండి, గోధుమ పిండి, రాగి పిండి మూడు సేమ్ క్వాంటిటీ వేసుకుంటున్నాను ఒక్కొక్క బౌలు. దీంట్లోకి ఇప్పుడు మనకు కావాల్సిన మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అయితే వేసేసుకోవాలి. ఫస్ట్ నేను ఇక్కడ కొత్తిమీర వేసుకున్న, బీన్స్ వేసుకున్న, ఇంకా క్యారెట్, పచ్చిమిర్చి వేసేసుకుంటున్నాను. ఆనియన్ చాలా సన్నగా తరిగి పెట్టిన ఆనియన్, ఇవన్నీ చాలా సన్నగా తరుక్కోవాలి. ఎందుకంటే రొట్టె మనం చేతితో తడతాం కాబట్టి పలచగా రావాలంటే ఇవన్నీ మంచిగా చాలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే సాల్ట్ వేసాను, నువ్వులు వేసుకుంటున్నా. అస్సలు రాగి రొట్టెలోకి నువ్వులు అండ్ ఇంకొకటి సీక్రెట్ ఏంటంటే శనగ్గింజల పొడి. వేరుశనగ గింజలు ఉంటాయి కదా, ఆ పొడి కానీ లేకపోతే వేరుశనగ గింజల్ని ఒక హాఫ్ పీసెస్ లాగా ఒకసారి మిక్సీలో అలా పట్టేసి వేసేసుకున్నామంటే చాలా టేస్ట్ వస్తాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి రొట్టెలు అనేవి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఇవి తిన్నోళ్ళందరూ మిమ్మల్ని అయితే మెచ్చుకోక తప్పదు. ఫస్ట్ ఇక్కడ నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ మంచిగా చేత్తో కలిపాను, ఎందుకంటే దాంట్లో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి. మళ్ళీ కావాల్సినంత వాటర్, నార్మల్ కూల్ వాటర్ వేసి మంచిగా ఇలాగా కలిపేసుకున్నాను పిండినైతే. చూడండి, దీన్ని మరీ మనం చాలా ఎఫర్ట్స్ పెట్టి కలపాల్సిన పనేం లేదు. జస్ట్ కలిపేసి వాటర్ సరిపోయేంత వేసి కలిపేసి పక్కన పెట్టేసామంటే సరిపోతుంది. ఆల్రెడీ నేను చేసి మా పిల్లలకి పెట్టేశాను బాక్స్కి, వాళ్ళ లంచ్ బాక్స్కి అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. ఇప్పుడైతే నేను చూపిస్తున్నా. ఫస్ట్ ఇక్కడ ఒక ముద్దలాగా ఇంత పెద్ద ముద్ద తీసుకోవాలి రాగి రొట్టె చేసేటప్పుడు. దాన్ని తీసుకొని ఇలాగ నేను ముందు మీకు ఒబ్బట్టు కూడా చేసి పెట్టాను వేరే వీడియోస్లో. అలాగా ఇది వచ్చి బటర్ పేపర్ అంటది, మేమైతే రొట్టె పేపర్ అని దొరుకుతుంది, ఆ పేపర్ తెచ్చి రొట్టెలు దానిపైన చేస్తాం. ఇది మనం పెంచు మీద అలాగే వేసేస్తాం, అందువల్లనే మనం చాలా పల్చగా, ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా తట్టుకోవచ్చు అన్నమాట. చూడండి, నేను చేత్తోనే చాలా పల్చగా తట్టేసుకుంటున్నా, మనకు చాలా పల్చగా కూడా వస్తాయి. ఫస్ట్ ఈ పేపర్ పైన కొద్దిగా ఆయిల్ వేసి ఇంకా రొట్టెనైతే ఇలాగా మంచిగా తట్టేసుకోవాలి. మనం రొట్టె తట్టేలోపు పక్కన ప్యాన్ పెంచు కూడా పెట్టేసుకుందాం రొట్టె కాల్చుకోవడానికి. పెట్టేసి దాన్ని కొంచెం ఆయిల్ గ్రీస్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేనైతే చాలా పలచగా తడుతున్నా. దీన్ని అయితే పేపర్నే తీసి అలా పెంచు పైన వేసేసుకోవాలి.
ఇలాగా ఆయిల్ గ్రీస్ చేశాక నేనైతే చూడండి పేపర్తో సహా వేసేస్తున్నా. పేపర్తో సహా వేసి కొంచెం ఇలాగా ప్రెస్ చేసామంటే రౌండ్స్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి తీసామంటే ఈ పేపర్ అనేది మనకి మంచిగా పక్కకు వచ్చేస్తుంది. చూడండి, నాకైతే పక్కకు వచ్చేసింది. ఇప్పుడు రొట్టె పైన కూడా కొద్దిగా ఆయిల్ వేసి ఇలా వైట్ వైట్గా కాకూడదంటే దీనిపైన మూత పెట్టేసుకోవాలి. చూడండి, నేనైతే మూత పెడుతున్నా. ఒక 1 మినిట్కి అసలు ఎంత మంచి కలరు చూడండి, చాలా బాగా వస్తాయి రొట్టెలు అనేవి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా హెల్దీ రెసిపీ అన్నమాట. చాలా హెల్దీ అంటే హెల్దీ. అండ్ నా రెసిపీస్ అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే రొట్టెలు ఇలా చేసి ఎన్ని కావాలో అన్నీ మా వాళ్ళకి సర్వ్ చేస్తుంటా. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా చేసి మీ వాళ్ళకు చాలా హెల్తీగా ఈ రెసిపీ చేసి పెట్టండి. Thank you, thank you so much.